మనం ఏమంటామంటే వెలనాడు, వెలనాడు అని కూడా అంటాం. అర్థమైందా? వెలమలు పరిపాలించారు కాబట్టి వెలమనాడు, అట్లాగే పల్లవులు పరిపాలించారు కాబట్టి పల్లవనాడు, ఇట్లా ఏదేమైనప్పటికీ కూడా అది పల్నాడు ప్రాంతంగా స్థిరపడింది. ఈ పల్నాడు ప్రాంతాన్ని కొంకరాజు చక్కగా పరిపాలన చేశారు. కొంకరాజు మరి పరిపాలన చేసిన తర్వాత ఆయన తదనంతరం ఎవరిని యువరాజును చేద్దాము అనే సంశయం ఆయనలో కలిగింది. ఆ సంశయం కలిగినటువంటి పిమ్మట ఏం చేశారంటే అనుగురాజుని ఆయన ఎంచుకున్నాడు. అనుగురాజు ఎక్కడండి అంటే మనకి ఈ మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఉన్నటువంటి అనుగురాజు యొక్క ప్రవర్తన, ఆయన యొక్క విధానం నచ్చి అనుగురాజుని ఏం చేస్తాడంటే యువరాజుగా పట్టాభిషేకం చేస్తాడు కొంకరాజు. అనుగురాజుకి మరి తెలుగు మాట్లాడటం, తెలుగు భాష రాదు కాబట్టి ఆయనకి ఏం చేశారు, దొడ్డనాయుడిని మంత్రిగా మరి అక్కడ అనుగురాజుకి పెట్టడం జరిగింది. ఆ విధంగా అనుగురాజు చక్కగా దొడ్డనాయుడు మంత్రిత్వంలో రాజ్యాన్ని చక్కగా పరిపాలన చేస్తున్నాడు. అయితే అనుగురాజుకి ఎవరు ఇద్దరు భార్యలు కలరు, మైలమ్మదేవి, తర్వాత వీర విద్యాదేవి. ఈ మైలమ్మదేవికి కలిగినటువంటి పుత్రుడే నలగామరాజు. అలాగే వీర విద్యాదేవి తర్వాత ఈ అనుగురాజు వీళ్ళకి కలిగినటువంటి పుత్రుడే ఎవరు, మలిదేవరాజు. ఈ నలగామరాజుకి మలిదేవరాజుకి జరిగినటువంటి యుద్ధమే, అంటే అన్నదమ్ములు కుమారులు, ఆ అన్నదమ్ములకి జరిగినటువంటి యుద్ధమే ఇదేంటిది, పల్నాటి యుద్ధము. అట్లాగే పల్నాటి భారతంగా మనం చెప్పడం జరుగుతుంది. బాలచంద్రుని ప్రతిజ్ఞ, అసలు బాలచంద్రుడు ఏంటి అనేది మనం చూస్తున్నాం. పరిపాలన చేస్తూ ఉండగా ఇక ఆయన వయసు మళ్ళింది. వయసు మళ్ళిన తర్వాత నలగామరాజుని ఏం చేస్తాడు, యువరాజుగా పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని అప్పగిస్తాడు నలగామరాజుకి అనుగురాజు. తర్వాత మరి ఆ నలగామరాజుకి ఎవరు ఉంటారు, బ్రహ్మనాయుడు మంత్రిగా ఉంటాడు కదండి. తర్వాత ఇక అనుగురాజుకి వీర విద్యాదేవికి కలిగినటువంటి కుమారుడు ఎవరు, మలిదేవరాజు. మలిదేవరాజు ఏం చేస్తాడు, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి కళ్యాణి దుర్గపు యువరాణిని వివాహం చేసుకుని అక్కడ కొంతకాలం అలా ఉంటాడు. ఆ విధంగా మరి నలగామరాజు తర్వాత బ్రహ్మనాయుడు వాళ్ళ ఆధ్వర్యంలో రాజ్యం అంతా కూడా చక్కగా ముందుకు వెళ్తుంది, పరిపాలన చక్కగా సాగుతుంది. ఇక్కడ మలిదేవరాజు అటు కర్ణాటక వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా కొన్ని రోజుల తర్వాత ఈ నలగామరాజు రాజుగా ఉన్నప్పుడు ఒక స్త్రీ, ఒక వీరవనిత, ఒక వితంతు స్త్రీ ఈ రాజ్యంలోకి మరి ప్రవేశించడం జరుగుతుంది. ఆమె ఎవరు, నాగమ్మ.
ఆమె నాగమ్మ. ఆ నాగమ్మ ఏం చేస్తుందంటే చాలా అతి స్వల్ప కాలంలో మంచి పేరు తెచ్చుకుంటుంది. వీరురాలుగా, అట్లాగే శూరురాలుగా, ఎన్నో విద్యలు తెలిసినటువంటి, యుద్ధ విద్యలు తెలిసినటువంటి నాగమ్మ ముందు ముందుకు వెళ్ళిపోతూ నలగామరాజు యొక్క మెప్పు పొందుతుంది. నలగామరాజు యొక్క మెప్పు పొందిన తర్వాత మరి బ్రహ్మనాయుడు నియమించినటువంటి కొంతమంది సైన్యాన్ని కానీ ఇతర నాయకుల్ని కానీ తొలగిస్తుంది నాగమ్మ. అలా ఆ విధంగా మరి నలగామరాజు రాజ్యంలో చిన్న చిన్న గొడవలు ప్రారంభమవుతాయి. ఇది ఇలా జరుగుతూ ఉండగా మలిదేవరాజు ఏం చేస్తాడంటే మాచర్ల రాజ్యానికి వచ్చి మాచర్ల రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉంటాడు. ఆ మాచర్ల రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉంటే ఆ మాచర్ల రాజ్యానికి మరి ఈ బ్రహ్మనాయుడు ఏం చేస్తాడంటే మంత్రిగా వెళ్ళిపోవడం జరుగుతుంది. మంత్రిగా ఈ బ్రహ్మనాయుడు ఆ మలిదేవరాజు పరిపాలన చేస్తున్నటువంటి మాచర్ల రాజ్యానికి వెళ్ళిపోతాడు. అప్పుడు మాచర్ల రాజ్యానికి రాజు ఎవరు? మలిదేవరాజు. మరి మంత్రి ఎవరు? మంత్రి బ్రహ్మనాయుడు. మరి ఇక్కడ నలగామరాజు రాజ్యం, దానికి రాజు ఎవరు? ఇది పల్నాడు రాజ్యం. పల్నాడు రాజ్యానికి నలగామరాజు రాజు అయితే దానికి మంత్రి ఎవరంటే నాగమ్మ వ్యవహరించడం జరుగుతుంది. ఈ విధంగా మరి పల్నాడు రాజ్యం, పల్నాడు రాజ్యానికి నలగామరాజు, మాచర్ల రాజ్యం, మాచర్ల రాజ్యానికి మలిదేవరాజు రాజులుగా వ్యవహరిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరికి జరిగినటువంటి యుద్ధమే ఈ పల్నాడు యుద్ధంగా మనం ఈ పాఠంలో చెప్పుకోవడం జరిగింది.